ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం.
ఆర్ఎంపీ అధికారులు
నశించాలి, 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 నశించాలి,
ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం, ఆర్ఎంపీ అధికారుల ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం,
నశించాలి, నశించాలి,
ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం, ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం, ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం,
నశించాలి, నశించాలి, నశించాలి,
ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం, ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం,
నశించాలి, నశించాలి.
ఆర్ఎంపీ నశించాలి,
ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం,
నశించాలి, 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 నశించాలి.
ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం, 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 ఆర్ఎంపీ అధికారుల నిర్లక్ష్యం.
చిత్తూరు జిల్లా కోర్టు నందు లిఫ్టు ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేయాలని దాదాపు రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇప్పటి వరకు ఐదు దఫాలుగా విజ్ఞప్తులు చేసినా కానీ ఆర్ఎండ్బి అధికారుల్లో ఎటువంటి చలనం లేదు. ఈ విషయమై జిల్లా కలెక్టర్ కూడా రెండు గత డిసెంబర్ నెలలో జిల్లా కలెక్టర్ కూడా ఒక విజ్ఞప్తిని పంపడం జరిగింది. అయినప్పటికీ కూడా కోర్టులో ప్రజా అవసరమైన లిఫ్టును కానీ ఇతర అవసరాలను ఎటువంటి పట్టించుకొని దాఖలాలు ఆర్ఎండ్బి అధికారుల దగ్గర ఉన్నాయి. సో ఇటువంటి నిర్లక్ష్యాన్ని, ఇటువంటి ఈ పద్ధతులను మానుకోవాలనే పద్ధతిలో ఈ పొద్దు ఈ గారికి ఒక వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఇప్పటికి కూడా వాళ్ళు ఎటువంటి చలనం లేకుండా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో ప్రజా ఉద్యమం చేపట్టి ఆ ప్రజా ప్రజా సమస్యను పరిష్కరించేదానికి చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ విధంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
మూడు సంవత్సరాల నుంచి ఈ స్థాయిని కూడా చలనం లేదు అధికారులలో. మూడు సంవత్సరాల నుంచి ఈ స్థాయిని కూడా అధికారులు చలనం లేదు. దానికి మీరు నిర్లక్ష్యంగా మేము ఈరోజు మళ్ళా ధర్నా చేయాల్సి వస్తుంది.
అరేంజ్ చేసేదానికి కొన్ని ఏళ్ల నుంచి దీన్ని చేస్తా ఉంటే ఒక్కరికి కూడా చీమ కుట్టినట్టు లేదు. కనీసం ఎంతమంది కింద పడి ప్రాణాలు పోతున్నాయి ఒక్కసారిగా ఆర్ఎంఎన్ వాళ్ళు అర్థం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. మరి ఏమి సొంత డబ్బు పెట్టడం లేదు, గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ చేయించి ఆ ముసలోళ్ళ ప్రాణాలు కాపాడమని కోరుతున్నాము. ఇప్పటికైనా ఆర్ఎండ్బి వాళ్ళు చర్య తీసుకొని దీనిపైన గట్టి చర్య తీసుకొని ఇమీడియట్ గా దానికి సాల్వ్ చేయాల్సిందే. Lakshmi reddy గారి ఆధ్వర్యంలో మేము ఇంతవరకు ధర్నా ధర్నా కూడా ఎన్నిక ఆడేది లేదు, ధర్నా కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మరీ మరీ మనవి చేస్తున్నాం. ఇప్పటికైనా ఆర్ఎండ్బి వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము.
కోర్టు భవనంలో వెంటనే
లిఫ్ట్ ఏర్పాటు చేయాలి, లిఫ్ట్ ఏర్పాటు చేయాలి,
కోర్టు భవనంలో వెంటనే కోర్టు భవనంలో
లిఫ్ట్ ఏర్పాటు చేయాలి, లిఫ్ట్ ఏర్పాటు చేయాలి, లిఫ్ట్ ఏర్పాటు చేయాలి.
కోర్టు భవనంలో వెంటనే కోర్టు భవనంలో వెంటనే కోర్టు భవనంలో
ఏర్పాటు చేయాలి.
ప్రజా సమస్యలను పరిష్కరించాలనే ధ్యాస ఆర్ఎన్పి అధికారులకు లేదు. గత మూడు సంవత్సరాల నుండి కూడా ఈ కోర్టు భవనం ముందు లిఫ్టు ఇతర సమస్యల గురించి వాళ్ళకు అనేక విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా వాళ్ళు పలికేదానికి అసలు ముందు ఎందుకో వాళ్ళ నిర్లక్ష్యం అది అర్థం కాదు. ఇది ప్రజా సమస్యనా కాదనేది కూడా గుర్తించడం లేదు వాళ్ళు. కాబట్టి ముసలి ముతుగా కోర్టు భవనంలో ఫస్ట్ ఫ్లోర్లో, అందులో అది మోటార్ వెహికల్ ట్రిబ్యునల్, అది ఫస్ట్ భవనంలో ఫస్ట్ ఫ్లోర్ పోవాలంటే ఖచ్చితంగా కాళ్ళు పోయిన వాళ్ళు చేతులు పోయిన వాళ్ళు ఖచ్చితంగా ఎక్కిపోవాల్సిందే. అటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి ఎందుకు అది ఆ గుర్తుకు రాలేదు అనేది అర్థం కావడం లేదు. సో ఇది ఫైనల్గా మనం ఇవ్వడము, దీని తర్వాత కూడా చర్యలు తీసుకోకుంటే మనం ఖచ్చితంగా ఇది ప్రజా ఉద్యమం చేపడతామని చెప్పి మనం వీళ్ళకి తెలియజేసుకుంటున్నాం.
ఏం రా ఇలా తాలూకా వ్యాప్తంగా నిరసనలు చేపడితే అప్పుడు తెలుస్తుంది.
నిర్లక్ష్యం, ఆర్ఎన్పి అధికారుల నిర్లక్ష్యం.
నశించాలి.
ఆయనే రావాలి కదా ఎవరో ఒకరు మన కాడికి.
నశించాలి.
ఆర్ఎన్పి అధికారుల నిర్లక్ష్యం.
నశించాలి.
నిలబడుకోలే, మోకాళ్ళు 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 చూడండి, చూడండి, నేను అడ్వకేట్ నేను.
సరే సరే. మీరే లేండి.
ఇప్పుడు మీ ఆర్ఎన్పి అధికారులకు ఏడు పదకొండు రెండు వేల ఇరవై మూడు చేశారు. అంటే ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై రెండు సీల్ వేసారు పెట్టారు. అంటే ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి యాక్సెప్టెన్స్. అట్లాగే మీరు స్పందించలేదని ముప్పై పది రెండు వేల ఇరవై స్పందించలేదని ఫైనల్గా కలెక్టర్ గారు కూడా ఇది చేసినాం with register post with register post. మేము అడిగేది ఒకటి సార్, మేము ఇప్పటికి ఐదు రెండు వేల ఇరవై ఒకటి నుండి మీకు దాదాపు మూడు సంవత్సరాల నుండి విజ్ఞప్తి చేసినాం. ఒక్క విజ్ఞప్తి నుండి కూడా మీ దగ్గర నుండి ఒక చిన్న ఒక లైన్ రిప్లై లేదు. మాకు ఫండ్స్ ఉన్నాయని కానీ, లేకుంటే మేము చేయలేమని కానీ, లేకుంటే ఇది ప్రజా సమస్య కాదని కానీ ఏమన్నా అట్లని కాదు, ఒకటి రిప్లై రాసి ఒకవేళ మేము చేయలేమండి, దీనికి ఫండ్స్ లేవు, మేము చేసేదానికి మాకు చేత కాదని మీరు రెండు లైన్లు మాకు రాసారనుకో రిప్లై, మేము మీ దగ్గరికి రాము.
మీ దగ్గర ధర్నా చేయం. ఎందుకంటే మీరు చేయలేనప్పుడు మీ అసక్తి చెప్పినాక మళ్ళీ మీ దగ్గరికి రావడంలో అర్థం ఉండదు. దీంట్లో ఇప్పుడు మూడు సంవత్సరాల నుండి ఒక్క రిప్లై మీ దగ్గర నుండి ఒక్క లైన్ రిప్లై లేదు.
ఆ రవాణా ట్రిబ్యునల్.
మేమేమనుకుంటున్నామంటే మేమేమనుకుంటే ఇప్పుడు రీసెంట్గా మీరు మున్సిపల్ హై స్కూల్లో మున్సిపల్ కౌన్సిల్లో లిఫ్ట్ ఏర్పాటు చేశారా?
లిఫ్ట్
కౌన్సిల్లో
లిఫ్ట్ మేమెందుకు ప్రొవైడ్ చేస్తాం?
సరే వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఇది సమస్య అనిపించలేదా? ఇది ప్రజా సమస్య. ఇంకోటి సార్ ఇంకోటి సార్ ఇంకోటి ప్రైమరీగా నేను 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 ప్రైమరీగా చెప్పేది ఏమంటే ఫస్ట్ ఫ్లోర్లోనే అది అడిషనల్ జిల్లా కోర్టు కాదు, అది motor vehicle tribunal.
ఖచ్చితంగా ఖచ్చితంగా సమస్య. సరే, మీరు చెప్పేదంతా చెప్పండి, నేను మళ్ళీ నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
Motor vehicle tribunal అంటే కాలు పోయిన వాళ్ళు చేతులు పోయిన వాళ్ళే వచ్చేది ఆడికి. నిన్న కూడా మీకు వాట్సాప్ పెట్టమంటే ఒక ఫోటో పెడతా. ఒక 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 అతను దాని మీద కత్తితో వస్తున్నాడు, దాని కింద పడితే ఇంకా పైసలు వాడికి ఎన్నుము కూడా ఉండదు.
అన్నా, ఆర్అండ్బి బంగ్లా ఉన్నానమ్మా.
ఇంకా ఇది మా
కదా, నిన్న
ఆర్అండ్బి ఆఫీస్ ఇన్నే పాత
పరిస్థితి.
జడ్జి గారికి లెటర్ పెట్టాము, డిస్ట్రిక్ట్ జడ్జి గారు.
బస్ స్టాండ్
ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు,
పాత బస్ స్టాండ్ ఆర్అండ్బి ఆఫీస్లో ఉన్నాను.
మీరు ఏమన్నా పెట్టండి, మాకు ఒక్కటి ఫార్వర్డ్ చేయండి.
నువ్వు మాట్లాడదాం వస్తాం రా, ఇన్నే ఉంటాయి.
మాకు ఎవరికి ఇవ్వాలో తెలియట్లే, ఎవరికని.
ఎందుకంటే మేము ఇదో ఇదో మా అడ్రస్, ఇదో మా అడ్రస్, ఇదో మా అడ్రస్ ఉంది కదా.
నువ్వు దగ్గర ఉంటే రా, లేకుంటే వద్దు.
మేము ఇండివిజువల్గా మీకు రిక్వెస్ట్ చేయలే, ఒక సంస్థ తరఫున రిక్వెస్ట్ చేస్తాను.
రా రా, అంతే కదా.
మాకు ఒకటి డ్రాప్ చేయండి.
ఖచ్చితంగా
ఒకవేళ మేము విషయం తెలుసుకుంటే మీ ఇది ఇంత ఇంతవరకు రాదు కదా. మేము ఇన్ని మాటలు మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా.
మాకు ఎవరికి ఎవరికి పంపాలో తెలియట్లే.
ఎందుకంటే ఇదో ఇదో అడ్రస్ ప్రతి దాంట్లో ఉంది అడ్రస్ మాకు.
ఫ్రమ్ ఇది డోర్ నెంబర్ పెట్టారు ఎవరికని?
ఇదో సార్ డోర్ నెంబర్, ఇదో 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 డోర్ నెంబరు, డోర్ నెంబర్ ఉంది కదా.
ప్రజా పక్షమనే ప్రజా పక్షాలు.
ఊరికి ప్రజాస్వామ్యం డోర్ నెంబర్ వేస్తే మాకు వచ్చేస్తుంది. ఇప్పుడు వస్తాను ఏదో కరస్పాండెన్స్, ఇదో అన్ని దాంట్లో ఉన్నాయి, అన్ని దాంట్లో ఉన్నాయి చూడండి.
సరే, ఈ అడ్రస్కి పంపుతాము ఖచ్చితంగా. మాకు ఎవరికి పంపాలో తెలియట్లేదా, దానివల్ల.
పంపించండి పంపించండి ఒకటి పంపిస్తే మేము దాన్ని సాధ్యా సాధ్యాన్ని మేము ఆలోచన చేస్తాము.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మీ లెటర్ను బట్టి ఓహో ఇది వీళ్ళు చేయలేరు, మనం వీడికి పోయినా వేస్ట్, లేకుంటే ఎవరైనా పెద్దోళ్ళని కలసాలనా, ఎవరిని ఆర్బీ ఎస్సీనో ఎవరినైనా కలసాలనా అనేది మాకు అర్థమవుతుంది.
ఏదా పేపర్ పేపర్ తీసుకొచ్చుకుంటే ఇప్పుడు మాకు జిల్లా జడ్జి గారు ఏమైనా ఆదేశాలు ఇచ్చారంటే,
ఇస్తాలే పెద్ద వాట్సాప్ పెడతాను.
మాకు మాకు జిల్లా జడ్జి గారు ఏమైనా ఆదేశాలు ఇచ్చారంటే, శ్రీదేవి మేడం గారు, మనకి ఎక్కడైతే కోర్టులు ఉన్నాయో, జిల్లా కోర్టులు ఏవైతే ఉన్నాయో వాటికి ఇట్లా కాళ్ళు ఇబ్బంది అయ్యిండే వాళ్ళంతా వాళ్ళు పైకి ఎక్కడానికి హ్యాండ్ రైల్స్ ప్రొవైడ్ చేయండి అని. మనం హ్యాండ్ రైల్స్ రీసెంట్గానే ప్రొవైడ్ చేసాం, అంతా అంత ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉన్నాయి లేండి, ఏం తెలుస్తున్నాయి.
నాకు లిఫ్ట్ గురించి మేడం గారు ఎక్కడా చెప్పలేదు. ఈ లిఫ్ట్ పర్పస్ మేము ఆల్రెడీ ఎస్టిమేట్ పెట్టాము, పంపిస్తున్నాము, వాళ్ళు శాంక్షన్ చేయాలి. అది మేము
ఎవరు శాంక్షన్ చేయలే, ఎవరు శాంక్షన్ చేయలే.
రిజిస్ట్రార్ గారు కూడా చూశాడు.
నేను నేను మీరు మేము దీని మీద సార్ దీని మీద దీని మీద ఒక వీడియో పెట్టాం.
ఇదో ఇదో అరవై ఆరు లక్షలు పెట్టినాము లిఫ్ట్.
వీడియో పెట్టి మీ గారికి పంపించిన ఎప్పుడు four months back, four months back పంపించాను.
ఇప్పటికి మూడు సార్లు పంపించినాం estimate, sanction చేసేసినాం. మా బాధ్యత మేము ఎస్టిమేట్ వేసేంత వరకే మా బాధ్యత.
అట్లా కదా, అదే నేను చెప్పిన, మీ గారికి అదే చెప్పిన, మీరు ఆ కాపీ నాకు పంపించమని చెప్పిన, మాకు కాపీ పంపించండి, మేము రిజిస్టర్ కాస్తాం.
సో కాపీ తీసుకుని
మాకు తీసుకోవడం కాదు, మీరు అడ్రస్ చేయండి నాకు సార్.
మేము ఆల్రెడీ రిజిస్ట్రార్ గారు కూడా పంపినాము.
మీరు రిజిస్టర్ రాసింది నిజమే, అన్నీ ఆయన ఇబ్బంది నిజమే. మీరు మా కాపీ మాకు అడ్రస్ చేశారనుకో, మేము అది ఫార్వర్డ్ చేస్తాం ఆయనకు.
ఖండిపోయింది.
ఆయన
ఎవరికి నేను సుదర్శన్ తరఫున, నేను అడ్వకేట్ తరఫున రాలే, మేము ప్రజాపక్షం తరఫున వచ్చినాము.
ఇచ్చాం మళ్ళీ ప్రెసిడెంట్ తరఫున ప్రెసిడెంట్కి ఇచ్చినావా?
అవును, ప్రజాపక్షం తరఫున వచ్చినాము. మీది అడ్రస్
మీరు కూడా పోరాడడానికి తప్పులేదు, మాట్లాడండి అందరి సమస్య.
మేము అడ్రస్ నాకు అడ్రస్ చేసి లెటర్ పంపాడు. నేను చెప్పిన ఈ గారికి,
వాళ్ళు కాదు సార్,
దాంతో ఉంది ప్రభుత్వం.
ఈ గారు ఏమన్నారంటే నా నా వీడియో చూసిన తర్వాత ఏమండి మీరు అంతగా మా మీద అని అన్నాడు. సార్ ఐదు మాటలు విజ్ఞప్తి చేసినాం, ఐదు మాటలు ఇచ్చినాము, ఒక్క సింగిల్ లెటర్లు మాకు లేదు, రిప్లై లేదు అంటే ఇదే చెప్పినాడు.
ఎవరి మీద ఏం కక్షలు ఉంటాయిలే కానీ ఇక్కడ ఎవరి మీద కక్షలు లేదు. వాస్తవ వాస్తవ వాస్తవం ఏంటంటే ఆ అడ్రస్ లో ఎవరు ఎ- ఎవరు పెట్టాలో తెలియక.
ఏం సార్ ఇది డోర్ నెంబర్ ఉంది, ఈ డోర్ నెంబర్ ఊరికి ప్రజాపక్షం అని డోర్ నెంబర్ వేస్తే నేరుగా మాకు వస్తుంది.
సరే, ఈసారి నుంచి క- మీరు అదే అదే మీరు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చినారో ఈసారి ఖచ్చితంగా దానికి పంపిస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం అక్కర్లేదు.
ఇప్పుడు మీరు అట మీరు అట్లా పంపించారనుకో మిమ్మల్ని మనం క్వశ్చన్ చేసాం, మిమ్మల్ని క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది.
ఆ అంతే కదా, మాకు ప్రతిసారి మీరు అడగాల్సిన పని, మేము ఆన్సర్ ఖచ్చితంగా చేస్తాం.
మీకు ఆల్రెడీ పంపించినా కదా, అడగాల్సిన అవసరం లేదు కదా. అది నేను చెప్పేది. మీరు పంపించండి, అదే కోట్ చేసి పంపిస్తాం, రిజిస్టర్ రాస్తాం మేము
ఇప్పటికి ఇప్పుడు ఒకసారి కాదు, మూడు సార్లు ఎస్టిమేట్ పంపినాం.
మేము రిజిస్టర్ గారికి రాస్తాము అండి మీకు సమస్య తెలియదని.
ఆ, రిజిస్ట్రార్ గారికి కూడా పోయినా రాలేదు. మరి మనం ఏం చేయగలము? శాంక్షన్ అయితేనే మేము మేము ప్రతిపాదనలు పంపించేంత వరకే మా బాధ్యత.
నేను సార్ సార్ డి గారు డి గారేనా మీరు?
శాంక్షన్ చేసేది నేను కాదు కదా.
డి గారు, నేను మీ ఈ గారు స్పష్టంగా వీడియోలో చెప్పినా మీకు ఇవ్వలేని అని చెప్పినా. మీరు అధికారికి ఒకసారి చేస్తారు, రెండుసార్లు చేస్తారు, మూడోసారి మీరు ఊరుకుంటారు, నాలుగోసారి చేసినా నీకేం పనిందయ్యా అంటారు. ఎవరు వాళ్ళు? మీరు చేయలేరు, మేము చేస్తాం. On behalf people, on behalf people.
ఖచ్చితంగా మేము Initiative తీసుకోండి, తప్పలేదు.
మరి మీరు ఆ లెటర్ కోట్ చేసి మూడు మాటలు ఆర్ఎంపీ వాళ్ళు పెట్టారండి, మీరు పర్మిషన్ ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు, ఇదే సమస్య ఉంది ఇక్కడ, మీరు గుర్తించండి అని మేము రాస్తాం, తప్పేముంది?
అవును.
ఇది అది మీరు ఏం పంపించారో రిజిస్టార్కు పంపించండి, మేము అదే కోట్ చేసి ఆయనకు రిజిస్టార్కి రాస్తాం, మేము తప్పేముంది? ప్రజా సమస్య ఎవరికైనా ఇదే కదా. ఇప్పుడు మీరు మేము ఎంత మొత్తుకుంటే ఏముంది, పైన పర్మిషన్.